Hi everyone, welcome to R K Tutorial. నేను మీ ఆర్కే సార్. ఫ్రెండ్స్, కేంద్ర తపాలా శాఖ నుంచి ఒక మంచి నోటిఫికేషన్ అయితే విడుదల కావడం జరిగింది. ఫ్రెండ్స్, కేవలము ఎనిమిదవ తరగతి విద్యార్హతతోనే ఈ ఉద్యోగాలు అయితే ఉన్నాయి. ఎలాంటి పరీక్ష లేదు, ఎలాంటి ఫీజు కూడా లేదు. సో అఫీషియల్ నోటిఫికేషన్ అయితే విడుదల కావడం జరిగింది. చాలా అంటే చాలా అరుదుగా వచ్చేటువంటి నోటిఫికేషన్. సో వీటికి చాలా అంటే ఈ యొక్క నోటిఫికేషన్ చాలామందికి తెలియదు ఫ్రెండ్స్, ఓకేనా? చాలా తక్కువ మందికే తెలుస్తుంది కాబట్టి సో అప్లై చేసి పరీక్ష లేదు, ఫీజు కూడా లేదు కాబట్టి సో మీ యొక్క అదృష్టాన్ని అయితే పరీక్షించుకోండి, ఓకేనా? లేట్ చేయకుండా పూర్తి వివరాలు చూద్దాం. ఏ విధంగా అప్లై చేయాలి ఏంటి అనే వివరాలు కూడా మనము క్లియర్గా చూద్దాం. అంతకంటే ముందుగా చిన్న రిక్వెస్ట్, ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి, ఓకేనా? లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఇక్కడ చూడండి friends, Government of India, Ministry of Communications Department, Postal, ఓకేనా? So Senior Manager Mail Motor Services, New Delhi నుంచి ఈ యొక్క నోటిఫికేషన్ రావడం జరిగింది. Applications are invited from the eligible Indian citizens are for the following post. చూద్దాం. సో ఇక్కడ అన్రి మొత్తము ఆరు ఉద్యోగాలు ఉన్నాయి. అన్రిజర్వ్ కింద మొత్తము ఐదు ఉన్నాయి. అంటే ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. ఓబీసీకి ఒక్క పోస్ట్ అయితే ఇక్కడ సో రిజర్వ్ చేయబడైతే ఉంది. సో శాలరీ చూడండి ఫ్రెండ్స్, పంతొమ్మిది వేల తొమ్మిది వందల నుంచి అరవై మూడు వేల రెండు వందల వరకు ఉంటుంది ఫ్రెండ్స్. అంటే almost thirty to thirty five వరకు అయితే మనకు చేతికైతే వస్తాయి. సో మరి ఏజ్ లిమిట్ చూసినట్లయితే పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల అభ్యర్థులందరూ కూడా దీనికి అప్లై అయితే చేయవచ్చు, ఓకేనా? పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాలు. సో ఇందులో ఇంకా ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు ఐదు సంవత్సరాలు, ఓబీసీ వారికి మూడు సంవత్సరాల వయోపరిమితి అయితే సో అదనంగా కల్పించడము జరిగింది. సో ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసినట్లయితే so possession of a valid driving licence to drive all three types of vehicles. So motorcycle, three wheeler, light motor vehicle. So licence ఉండాలి, వీటిని డ్రైవ్ చేయరావాలి మనకి, ఓకేనా? సో మరి డిజైరబుల్ క్వాలిఫికేషన్ ఎనిమిదవ తరగతి పాస్ అయితే సరిపోతుంది. So probation period two years అయితే ఉంటుంది మనకి. Method of recruitment direct recruitment, అంటే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలుగా చెప్పుకోవచ్చు. పర్మనెంట్ ఉద్యోగాలు. రెండు సంవత్సరాల ప్రొబేషన్ పీరియడ్ ఉంటుంది. టూ ఇయర్స్ అయిపోయిన తర్వాత మనల్ని రెగ్యులర్ అయితే చేయడము జరుగుతుంది. సో సెలక్షన్ ప్రాసెస్ అంతా కూడా డిపెండ్స్ ఆన్ మెరిట్ పైన ఆధారపడి ఉంటుంది. నెక్స్ట్ మీ యొక్క డ్రైవింగ్ స్కిల్స్ పైన కూడా ఆధారపడి ఉంటుంది. Application should be submitted as per the format of application enclosed and should be signed the sign by the candidate and accompanied with. So ఇక చూద్దాం, మనకు చాలా అంటే చాలా క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది. సో మరి copy to సో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, అప్లికేషన్ ఫార్మాట్ అయితే ఈ విధంగా ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్నవారు కాదు ఫ్రెండ్స్, అందరూ కూడా అప్లై చేయండి దీనికి, ఓకేనా? Application form for the post of dispatcher rider direct recruitment at M M S Delhi, ఓకేనా? సో ఇక్కడ మన ఫోటో అయితే అతికించాలి friends. So gazetted officer to be pasted here, attested by the gazetted officer. అంటే ఎవరైనా మనకు తెలిసినటువంటి డాక్టర్ కావచ్చు, లేదా head master, school head master కావచ్చు, సో డిఎల్ కావచ్చు, డిగ్రీ లెక్చరర్స్ కావచ్చు, వారంతా కూడా మనము గెజిటెడ్గా చెప్పుకోవచ్చు. లేదా దగ్గరలో ఉన్నటువంటి ఎస్ఐ కానీ సిఐ కానీ, సో పోలీస్ వారు కూడా మనకు ఇక్కడ సైన్ చేయవచ్చు. ఫోటో పెట్టి ఫోటోకి క్రాస్గా అయితే అటెస్ట్ చేపియాలి, ఓకేనా? సో ఇదంతా కూడా same as usual format. So మన బయోడేటా మొత్తం కూడా ఫిల్ చేయాలి ఫ్రెండ్స్. ఫిల్ చేసిన తర్వాత అంతే ఫ్రెండ్స్, సింపుల్, ఇదే అప్లికేషన్ ఫామ్. ఓకే, చూడండి ఇక్కడ. So here I declare that the information provided is true, అంతా కూడా సరైన సమాధానం ఇవ్వాలి. డేట్, ప్లేస్ ఎక్కడి నుంచి అప్లై చేస్తున్నాం మనము. So signature of the applicant, so ఇక్కడ మనము సిగ్నేచర్ అయితే చేయాలి. సో ఇక్కడ చూ ఇక్కడ చూడండి friends, format or form application to ఎవరికి పంపాలి మనం? Copy to P M G Delhi circle, care of C P M G New Delhi one triple zero one A D, care of C P M G New Delhi. So వీరికైతే మనమైతే పంపాల్సి ఉంటుంది ఫ్రెండ్స్ ఈ అడ్రస్కి, ఓకేనా? సో చాలా అంటే చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, అందరూ కూడా అప్లై చేయడానికి ట్రై చేయండి, ఎందుకంటే మనకు ఫీజు లేదు ఇక్కడ. సో కేవలం మనం పోస్ట్ చేస్తే ఒక ఫిఫ్టీ రూపీస్ అవుతాయి కావచ్చు, అంతే, అంతకంటే ఎక్కువ కూడా కావు. ముఖ్యంగా ఎవరంటే సో డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నవారు, ఓకేనా? సో డ్రైవింగ్ లైసెన్స్ ఉండి, అంటే మోటార్ సైకిల్ అంటే ఏంటి, bike, three wheeler, three wheeler అంటే ఆటో లాంటివి, సో లైట్ మోటార్ వెహికల్ అంటే ఇవి మూడు కూడా నడిపేటువంటి అభ్యర్థులు వీటికి అప్లై చేసుకోవచ్చు. ముఖ్యంగా లైసెన్స్ ఉండాలి, two plus three plus four wheeler licence ఉంటుందిగా, చాలామందికి ఉంటుంది, వాళ్ళందరూ కూడా అప్లై అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? బ్యాచ్ హెవీ వెయిట్ అడగలేదు ఇక్కడ చూడండి, హెవీ వెయిట్ అడిగితే చాలామందికి ఉండదు హెవీ వెయిట్ డ్రైవింగ్ లైసెన్స్ అనేది. సో లైట్ మోటార్ వెహికల్ అంటే ప్రతి ఒక్కరికి ఉంటుంది, చాలామందికి ఉంటుంది, ఓకేనా? అంటే కామన్గా అందరూ తీసుకుంటారు ఇది. ఎప్పుడైనా మనము లైసెన్స్ తీసుకునేటప్పుడు వన్ ప్లస్ త్రీ ప్లస్ ఫోరే తీసుకుంటారు ఎవరైనా, కాబట్టి సో అప్లై అయితే చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? సో చాలా సో దీనికి సంబంధించినటువంటి ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. సో ఏపీ మరియు తెలంగాణ వారు ఇద్దరు కూడా అప్లై అయితే చేయవచ్చు ఫ్రెండ్స్. ఎవరైతే మాకు ఇండియాలో ఎక్కడైనా మేము వర్క్ చేయగలము, సో మాకు ఇంట్రెస్ట్ ఉంది అన్న వారికి మంచి ఉద్యోగాలుగా మీరు చెప్పుకోవచ్చు, ఓకేనా? So thank you friends, so bye. So ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీ ఫ్రెండ్స్కి కామెంట్ రూపంలో తెలియచేయండి. కంపల్సరిగా వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. షేర్ చేయడం వల్ల చాలామందికి రీచ్ అయితే అవుతుంది. సో అందరికీ కూడా యూస్ఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్, ఓకేనా? Thank you.